సింగరేణి RG1 ఏరియాలో గురువారం నుంచి ప్రారంభం కావలసిన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కు కోఆర్డినేటర్ నియమించకుండా స్పోర్ట్స్ సూపర్వైజర్తో క్రీడా పోటీలను నిర్వహించేందుకు యాజమాన్యం సిద్ధం కాగా, దీనిని వ్యతిరేకిస్తూ గుర్తింపు సంఘం ఏఐటీయూసీ RG1 branch committee ఆధ్వర్యంలో గోదావరిఖని సింగరేణి స్టేడియంలో క్రీడాకారులతో కలిసి నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ గుర్తింపు సంఘం ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషంలు పాల్గొని మాట్లాడుతూ, సింగరేణి RG1 యాజమాన్యం గోదావరిఖనిలో జరిగే ఆటల పోటీలను స్పోర్ట్ కోఆర్డినేటర్ నియమించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే ఏఐటీయూసీ యాజమాన్యం తీరును వ్యతిరేకిస్తూ క్రీడాకారులతో కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగిందని వారు తెలిపారు. గత విధానాన్ని అమలు చేయాలని RG1 యాజమాన్యంను ఏఐటీయూసీ కోరినప్పటికీ యాజమాన్యం గుర్తింపు సంఘం ఏఐటీయూసీని పట్టించుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకుందని, అందుకే ఆటల పోటీలను బహిష్కరించాలని కార్మికులకు, క్రీడాకారులకు పిలుపునివ్వడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి స్వంత నిర్ణయాలు మానుకొని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అనుసరించి RG1 ఏరియాలో కోల్ ఇండియాలో పాల్గొన్న క్రీడాకారుణ్ణి కోఆర్డినేటర్గా నియమించి ఆయన ఆధ్వర్యంలో వివిధ రకాల ఆటలకు కెప్టెన్గా నియమించి ఆటల పోటీలను నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా క్రీడాకారులకు ఆటల పోటీలలో పాల్గొనేందుకు ప్రాక్టీస్ కోసం డ్యూటీలలో రిలీవ్ సౌకర్యం కల్పించాలని, క్రీడా సామాగ్రిని అందించాలని వారు డిమాండ్ చేశారు. లేనిచో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
People Sports and Games Association ఆధ్వర్యాన నిర్వహించవలసినటువంటి క్రీడా సాంస్కృతిక పోటీలకు సంబంధించి కోల్ ఇండియా స్పోర్ట్స్ క్యాలెండర్ విడుదలై 3 నెలలు దాటింది. సింగరేణి యాజమాన్యం మాత్రం ఆలస్యంగా జాప్యం చేసి ఒక 10-15 రోజుల కిందట మాత్రమే కార్పొరేట్ నుంచి స్పోర్ట్స్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఇప్పటికే ఆలస్యం జరిగింది. కోల్ ఇండియాలో కూడా కోల్ ఇండియా స్థాయిలో పోటీలకు వెళ్ళవలసి ఉన్నది. కంపెనీ స్థాయిలో కూడా అనేక పోటీలు జరగవలసి ఉన్నది. కానీ సింగరేణి యాజమాన్యం చేసినటువంటి జాప్యం వల్ల ఇప్పుడు RG1, RG2లో కొంత గందరగోళం, గజిబిజి మొదలైంది. మిగతా చోట్ల 11 ఏరియాల్లో, అంటే మిగతా 8-9 ఏరియాల్లో ఇప్పటికే క్రీడలు, సాంస్కృతిక పోటీలు ప్రారంభమైనాయి. ఇక్కడ మాత్రం కొంత గడబిడ, గజిబిజి, గందరగోళం జరుగుతున్నది. దీనికి కారణం ప్రాతినిధ్య సంఘం యొక్క జోక్యం.
గతంలో ఆనవాయితీ ఏమిటంటే గుర్తింపు సంఘంగా గెలిచిన వాళ్లే ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు కానీ, టీబీజీకేఎస్ ఉన్నప్పుడు కానీ, ఏఐటీసీ ఉన్నప్పుడు కానీ క్రీడాకారులు కళాకారులందరినీ సమన్వయపరిచి, సమైక్యపరిచి, సమావేశపరిచి వాళ్ళ మద్దతుతోనే ఈ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే గుర్తింపు సంఘం పత్రం లేదని కొద్ది రోజులు పత్రం వచ్చిన తర్వాత గుర్తింపు పత్రం వచ్చిన తెల్లారే గుర్తింపు లేకుండా చేసింది యాజమాన్యం. కాబట్టి గుర్తింపు సంఘంగా మేము కోరేది ఏమిటంటే మేము ఎవరినైతే నామినేట్ చేశామో లేదా ఎవరినైతే మేము ప్రపోజ్ చేశామో ఆ విధంగా కోఆర్డినేటర్ కానీ క్లబ్ సెక్రటరీ కానీ వాళ్ళను ఏర్పాటు చేసి ఈ పోటీలు జరపవలసిన అవసరం ఉన్నది.
అందరికీ అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఒకటే రోజు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు, రెండో రోజు నుంచి డ్యూటీకి పోవాలనే పరిస్థితులు రాను రాను కుదించుకుపోయినాయి. ఈ తెలంగాణ బొగ్గుగని 10 సంవత్సరాలు ఉన్నారు. 10 సంవత్సరాలు అసలు క్రీడాకారులకు ప్రియారిటీ కాకుండా టీజీబీ కేసులే ప్రియారిటీ తీసుకొని క్యాప్టెన్సీ, కోఆర్డినేటర్ 10 సంవత్సరాలు వాలీబాల్ ఆడనన్ను కూడా పెట్టి 10 సంవత్సరాలు కండక్ట్ చేయడం అనేది జరిగింది. మేమేమంటున్నామంటే ఏఐటీసీ గెలిచి ఉన్నా కూడా క్రీడాకారులకు ప్రియారిటీ ఇవ్వాలన్నది ఏఐటీసీ ఉద్దేశం. ఈ RG1లో ఉన్నటువంటి క్రీడాకారులందరినీ పిలిపించి యూనియన్ ఆఫీసులో మీటింగ్ పెట్టి క్రీడాకారులందరినీ కూడా సమన్వయం చేసి అందరూ మా వాళ్ళే, క్రీడాకారులందరూ మా వాళ్ళే, కార్మిక వర్గం మొత్తం మా వాళ్ళే, రికగ్నైజ్డ్ యూనియన్ మేమే కాబట్టి కార్మికులందరూ కూడా మా వాళ్ళే. కాబట్టి మేమందరి స్పోర్ట్స్ మెన్లు అందరినీ కూర్చోబెట్టి క్యాప్టెన్సీ డిసైడ్ చేస్తాం, కోఆర్డినేటర్ని డిసైడ్ చేస్తాం, సీనియారిటీకే ప్రియారిటీ ఇస్తాం, సీనియర్ని తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చేసినట్టుగా తప్పిదాలు ఏఐటీసీగా మేము చేయం. ఎందుకంటే 11 ఏరియాలల్లో కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ కండక్ట్ జరుగుతున్నాయి. ఈ రోజున RG3, RG2, RG1 కొద్దిగా బ్రేక్ అయింది. సరే, దీంట్లో రాజకీయ జోక్యం స్పోర్ట్స్లో అసలే రావద్దు. నా ఉద్దేశం ఏంటంటే క్రీడాకారులను క్రీడాకారులుగానే చూడాలి, కళాకారులను కళాకారులుగానే చూడాలి. ఇంతకుముందు జరిగిన తప్పిదాలన్నీ కూడా పక్కకు పెడదాం. ఏఐటీసీగా మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. క్రీడాకారులందరితోటి మీటింగ్ పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏ యూనియన్ అయినా పర్వాలేదు, వాళ్ళు టీజీపీ కేసా, టీఆర్ఎస్ఆ, లేకుంటే ఐఎన్టీసా, ఎవరితో మాకు వాళ్ళ క్రీడాకారుడా కాదా, ఈయన కోల్ ఇండియా ఆడిండా లేడా, పబ్లిక్ సెక్టర్ ఆడిండా లేదా, ఈయనకు మెడల్స్ ఉన్నాయా లేదా, ఈ మెడల్స్ ఉన్న వాళ్ళకి, కోల్ ఇండియా ఆడిన వాళ్ళకి, పబ్లిక్ సెక్టర్ ఆడిన వాళ్ళకి ప్రియారిటీ ప్రకారం క్యాప్టెన్సీ ఇస్తాం, కోఆర్డినేటర్ని ఇస్తాం. అదేవిధంగా అందరినీ కలుపుకొని క్రీడల్ని మనము ఇక్కడ కండక్ట్ చేసుకోవటం జరుగుతుంది.
ఇంకా ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు మాతన మహేష్, భోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, సిద్ధమల్లరాజు, దొంత సాయన్న, ఎం చక్రపాణి, నాయని శంకర్తో పాటు ఆయా గనుల ఫిట్ కార్యదర్శులు రామస్వామి, వెంకన్న, ప్రభుదాసు, సంపతు, వెంకటస్వామి, బలుసు రవి, నాయకులు ఆరెల్లి రాజేశ్వరరావు, గుడిసెల నరేష్, పొన్నం రంజిత్, తాళ్లపల్లి శ్రీనివాస్, పెరుమండ్ల రమేష్ గౌడ్, రఘు, మనోజ్, మధ్య కిరణ్, చందా తిరుపతి, చీకటి అంజయ్య క్రీడాకారులు పాల్గొన్నారు.